దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఆర్యవైశ్య మహిళలు భక్తి శ్రద్ధలతో వైభవంగా శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఆలయంలోని శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి ఆలయం ఎదుట ఆర్యవైశ్య మహిళలు సహస్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని hyderabad చెందిన సౌందర్యలహరి గ్రూప్ ఆధ్వర్యంలో శోభారాణి సమకూర్చారు. సుమారు నూట యాభై మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తిగానంగా సౌందర్యలహరి, శివానందలహరి వంటి శ్రీ శంకరాచార్యుల స్తోత్రాలను సామూహిక పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు స్తోత్రాలను పఠించి భక్తి పారవస్యంలో మునిగి తేలారు. ఈ కార్యక్రమంలో వారికి సహకరించిన శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం వ్యవస్థాపక అధ్యక్షుడు తాటికొండ పవన్ కి నిర్వాహకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం తాటికొండ పవన్ మాట్లాడుతూ సామూహిక పారాయణానికి సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఆలయ ఈవో రాధాబాయికి, ఏఈఓ శ్రవణ్ కుమార్, బ్రహ్మన్నగారి శ్రీనివాస్ లకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో బచ్చు వంశీ, ఆర్యవైశ్య మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు hyderabad వాస్తవ్యులైనటువంటి అన్సూరి శోభారాణి గారు, వారి యొక్క బృందం అందరూ కూడా మహిళలు దాదాపు వివిధ ప్రాంతాల నుండి వారి శిష్యురాళ్ళు, అంటే వారి దగ్గర శిష్యరికం చేస్తున్నటువంటి వారి దగ్గర ఈ సౌందర్య లహరి, శివ శివానంద లహరి, వివిధ భక్తి పాటలు, వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో వారి వెంట ఉంటూ వారి శిష్యరికం తీసుకున్నటువంటి అన్ని ప్రాంతాలు సిరిసిల్ల, గంభీరావుపేట, కామారెడ్డి, నిజామాబాద్, గాంధారి, వేములవాడ వివిధ ప్రాంతాల నుంచి దాదాపు ఈరోజు నూట యాభై నుంచి రెండు వందల మంది మన వే కరీంనగర్ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో వారు సౌందర్య లహరి మరియు శివానంద లహరితో పాటు సౌందర్య పార సౌందర్య లహరి పారాయణం కూడా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బచ్చు వంశాన్ని మా తమ్ముడు వారి చిన్నమ్మగారు ఇక్కడ వేములవాడలో పర్మిషన్ కావాలి, మేము ఇట్లా చేసి చేసుకోవాలనుకుంటున్నామంటే మేము శాసనసభ్యులు ప్రభుత్వ వైపు గౌరవనీయులైన ఆదిశీనన్న గారి దృష్టికి తీసుకువెళ్ళగానే వారు ఈవో రాధాబాయి మేడంకు వారు సూచించి వారు అందరూ కూడా ఇట్లా పారాయణం చేసుకుంటారు, పర్మిషన్ ఇవ్వనగానే ఈవో మేడం గారు పర్మిషన్ ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతటికీ కూడా వారు సహకరించారు. అలాగే టెంపుల్ ఏఈఓలు శ్రవణ్ కుమార్, బ్రహ్మనార్ శ్రీను, సిబ్బంది రాజేందర్, నరేందర్ మరియు అర్చకులు నమిలికొండ రాజు వారందరూ కూడా దేవస్థానం సిబ్బంది కూడా వీరందరికీ కూడా చక్కగా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా వీళ్ళందరి పక్షాన మా సత్రం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు పారాయణం అనంతరం మన సత్రంకు విచ్చేసి మన సత్రం ఆతిథ్యం స్వీకరించినటువంటి మేడం గారి వారి శిశు మహిళ మహిళా సోదరు వీళ్ళందరికీ కూడా సత్రం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా రాజరాజేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ గతంలో కూడా మహబూబాబాద్, సూర్యాపేట నుంచి కూడా మహిళలు రెండు రెండు వందల మంది మహిళలు వచ్చి పారాయణము, దర్శనము కార్యక్రమాలు అన్నింటికి కూడా స్థానిక దేవస్థానం వారు కూడా మనకు పర్మిషన్లు ఇచ్చుకుంటూ మనం ప్రోత్సహిస్తారు. ఈ సందర్భంగా గౌరవనీయులైనటువంటి వేములవాడ శాసనసభ్యులు ఆది సినన్న గారికి మరియు దేవస్థానం సిబ్బందికి పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మా సత్రాన్ని విజిట్ చేసినందుకు మీ అందరికీ కూడా మా దంపతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేడం గారికి సత్రం పక్షాన చిరు సత్కారం చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నా సర్వీస్ ఎట్లుంది?
ఈరోజు మేము hyderabad నుంచి శ్రీమతి మేము జగద్గురువులు శృంగేరి జగద్గురువులు శంకరాచార్యుల వారి యొక్క పరంపరలో ఉన్న భారతీ తీర్థస్వామి గురుగారు, తర్వాత విధుశేఖర భారతీ స్వామి గురువుగారు వాళ్ళ యొక్క శిష్యులు కొండూరు పద్మావతమ్మ గారి శిష్యుల ప్లేస్లో మేము అందరం వచ్చాము. నా పేరు శోభారాణి, ఈస్ట్ ఆనంద్ బాగ్లో ఉంటాను. వీళ్ళందరూ కూడా మళ్ళీ మన శిష్యులు. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా సౌందర్య లహరి, శివానంద లహరి, మూకపంచశతి, ఆర్యద్విశతి, రామాయణము, నారాయణీయము ఇవన్నీ కూడా చక్కగా నేర్చుకుంటున్నారు. భాగవతం ప్రతి ఒక్కరు కూడా నేర్చుకొని బాగా ప్రాక్టీస్ చేస్తూ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు VEMULAWADAలో మేము పారాయణం చేయడానికి రావాలి అని అనుకున్నప్పుడు మా సోదరుడు పవన్ గారు, వారి యొక్క శ్రీమతి గారు ఇద్దరు కూడా మాకు మా వీణా ద్వారా వీణా ద్వారా మరి గీత, వీణా, కవిత వీళ్ళ ముగ్గురు ద్వారా పవన్ గారు చాలా చాలా సహకారం చేశారు. గుళ్ళో పారాయణం చేయడానికి అన్ని విధాల అవకాశం ఇప్పించారు, అక్కడ దర్శనం ఇప్పించారు.
వచ్చిన దగ్గర నుండి
తర్వాత ఈవో గారితోటి వాళ్ళందరితోటి కూడా మాట్లాడి మాకు అవకాశాన్ని ఇప్పించారు, ఆశీర్వచనం కూడా ఇప్పించారు.
ఆశీర్వచనం.
అది అన్నీ అయిపోయాక చక్కని భోజనం, చాలా విందు భోజనం మంచిగా అందరికి కూడా పెట్టించారు. ఇంతమంది దాదాపు రెండు వందల పైన మంది అందరు వచ్చారు. అందరికీ సరిపోయేట్టుగా మంచిగా వండించి వేడివేడిగా అందరికి కూడా మంచి భోజనం పెట్టారు. అన్నదాత సుఖీభవ. మీరు ఎప్పుడు కూడా ఇలాగే చేస్తూ ప్రతి ఒక్క భక్తులకి ఉపయోగపడుతూ అన్ ఇలాగే నిండు నూరేళ్ళు ఇద్దరు సకల సంపదలతోటి, అష్టైశ్వర్య ఆయురారోగ్య సౌభాగ్యాలతోటి, సుఖ సంతోషంతోటి, సంపూర్ణమైన ఆరోగ్యంతో, పిల్ల పాపలతోటి ఆనందంగా హ్యాపీగా ఉంటూ మీరు కూడా ఈ యొక్క భక్తికి సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
చాలా ఆశీర్వాదం.
ఆ రాజరాజేశ్వర స్వామి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారు ఇంకా ఇంకా మమ్మల్ని ముందుకు నడిపిస్తే మళ్ళీ మళ్ళీ కూడా రావడానికి ప్రయత్నం చేస్తాము. అమ్మవారు తప్పకుండా వచ్చినప్పుడు మీ సహకారం మాకు కావాలి, ఓకేనా?
తప్పకుండా తప్పకుండా.
చాలా thanks వీణాకి, గీతాకి, కవితకి, ఈ పవన్ అన్నయ్య దంపతులకి, అందరికి కూడా, లోకల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, మళ్ళీ మా శిష్యులు కూడా వీళ్ళందరూ కూడా ఇంతమంది రావడం అనేది వాళ్ళకు కూడా నిజంగా ధన్యవాదాలు.
మేము ట్రై చేస్తున్నాము గుళ్ళో ఇక్కడ.
ఎందుకంటే ప్రతి ఊరు నుంచి చక్కగా అందరు వచ్చారు, అందరు సహకారం చేశారు. hyderabad నుంచి నాతోటి ముప్పై మంది వచ్చారు, కొంతమంది సొంతంగా వచ్చారు. ఇట్లా అందరు రావడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే అదేదో నేర్చుకుని వదిలేయడం కాదు, దాన్ని నేర్చుకొని సార్థకత చేసుకోవాలంటే మనం ఇలా ఒక అమ్మవారి దగ్గర, అయ్యవారి దగ్గర ఇలాంటి విశేషమైన దాని దగ్గర చేయడం అనేది మన అదృష్టం. అది అమ్మవారి ఇచ్చిన అదృష్టం. దాన్ని ప్రతి ఒక్కరు మనం ఉపయోగించుకోవాలి. దాన్ని ఆ ఏమున్నది నేను వదిలేసినాం అనుకోండి, మన దేవుని కోసం ఒక్క అడిగేస్తే దేవుడు మన కోసం వంద అడుగులు వేస్తారట. అలా మనం ఒక అడిగేసి ముందుకెళ్తే తప్పకుండా భగవంతుడు మనకు అన్ని అవకాశాలు ఇస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మన ఇద్దరు పవన్ గారి దంపతులకి ఇద్దరు కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చాలా చాలా thanks.
ఫోటో తీరా రండి.
శ్రీమాత్రే నమః. రఘునందన్ సార్కి ఫోన్ చేసి అడిగినాం, సార్ ఇట్లా సౌందర్యలహరి శివానందలహరి hyderabad నుంచి వస్తారట, మనకు అక్కడ అవకాశం ఉందా అంటే కంపల్సరీ అప్లికేషన్ పెట్టాలని చెప్పిర్రు. చెప్తే మా కొడుకు కూడా ఉంటాడు వంశీకృష్ణ, బచ్చు వంశీకృష్ణ, ఫోన్ చేసి నాన్న ఇట్లా అవసరం ఉంది మరి సిరిసిల్ల నేను వేములవాడకు వస్తా వచ్చి దర్శనం కంటే పవన్ అన్న ట్రైన్లో ఉన్నాడు, మెట్రో ఎక్కే టైంలో ఫోన్ చేస్తే మెట్రో లైన్ ట్రైన్ ఎక్కినాక ఫోన్ చేసి నన్ను ఇక్కడికి రాకుండా ఇవన్నీ సహకారాలు అందించినందుకు వేల వేల కృతజ్ఞతలు.